హాయ్ అండి, ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు చేసుకునే ఈజీ స్నాక్ రెసిపీని చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకమైన స్నాక్ కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి. ఈ స్నాక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రెండు మీడియం సైజు ఆలూని ఉడికించుకొని తీసుకోవాలండి. ఆలూని ఈ విధంగా తురుముకోవాలి, లేదంటే చేతోనే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా తురుముకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. మనకు నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం ఉండదండి, ఈ ఉడికించుకున్న ఆలుయే సరిపోతుంది. మీకు మరీ సాఫ్ట్గా అనిపిస్తే ఇంకొద్దిగా పిండి వేసుకొని గట్టిగా కలుపుకోవాలండి. కొంచెం చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది ఈ పిండి అయితే. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన పొడి పిండి వేసుకొని మనం తీసుకున్న పిండిలో నుంచి సగం ముద్ద తీసుకొని ఈ విధంగా చపాతీ చేసుకోవాలండి. పల్చగా కాకుండా లావుగా ఉండాలి చపాతీ అయితే. రౌండ్గా చేసుకోకూడదండి, ఇలా పొడుగ్గా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా చేసుకున్న చపాతీని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. మూడు ఎగ్స్ తీసుకొని ఈ విధంగా ప్లేట్లో వేసుకోవాలండి, గిన్నెలో కాకుండా ప్లేట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి ఎగ్స్ను. ఇలా కలుపుకున్నాక ఇందులో వన్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మరొకసారి అయితే బాగా కలుపుకోవాలండి. చూడండి, ఎగ్స్ని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. వన్ టీ స్పూన్ నూనె వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న చపాతీని ఎగ్గుల్లో ముంచేసుకొని ప్యాన్లో వేసుకోవాలండి. పైన కొత్తిమీర మనం తీసేటప్పుడు జారిపోతుంది. ఈ విధంగా తీసుకొని కొంచెం కొత్తిమీర పైన వేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలండి మంచిగా. ఇలా మంచిగా కాల్చుకొని తీసుకోవాలి. వీటిని టమాటో సాస్తో తిన్నా చాలా బాగుంటాయి. ఇలా డైరెక్ట్గా అయినా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకమైన స్నాక్ కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం కొత్తగా ట్రై చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి. అంతేనండి, ఈవినింగ్ స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.